NAATU VYDYAM మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలను అందిస్తాం. మీ సమస్య కనుక తీవ్రమైతే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం లింగం పెరగడానికి అలాగే లావుగా ఉండడానికి ఒక చక్కని చిట్కాతో మేము ముందుకు వచ్చాము. చాలామంది సబ్స్క్రైబర్స్ మమ్మల్ని అడుగుతున్నారు, మీరు లింగ వృద్ధికి చిట్కాలు చెప్తున్నారు, ఇందులో ఏది కరెక్టు అని. సో మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఒక వ్యక్తికి జ్వరం వచ్చిందనుకోండి, ఒకే రకమైన ట్యాబ్లెట్ అందరూ వాడరు, ఒక్కొక్క రకమైన ట్యాబ్లెట్ వాడతారు. ఏదో ఒక రకమైన ట్యాబ్లెట్ వల్ల జ్వరం అనేది తగ్గుతుంది. సో ఇప్పుడు నేను చెప్పేటి కూడా ఒక్కొక్క శరీర తత్వాలకు, ఒక్కొక్క మనిషి యొక్క విధి విధానాలకు ఒక్కొక్కటి సూట్ అవుతూ ఉంటుంది. ఓకే, ఇందులో ఏది వాడినా మీకు వచ్చే నష్టం అయితే ఏం లేదు. సో కాబట్టి మేము ఎన్నో రకాలైనటువంటి చిట్కాల్ని మీ ముందుకు తీసుకురావడం జరిగేది కారణం అందుకనే ఏదో ఒక విధానంగా మీరు తయారు చేసుకొని ఏదో ఒక విధంగా అయినా కొంతవరకు మీరు సమస్య నుంచి బయటపడతారనే ఉద్దేశంతోనే నేను ఈ ఒకే ఐటెం మీద ఎక్కువ వీడియోస్ అనేది తీసేయడం జరుగుతుంది. దాదాపుగా చాలా మంది, చెప్పాలంటే చాలా మంది మగవాళ్ళు మాకు రోజుకు ఒక 200 నుంచి 300 ఫోన్స్ వస్తున్నాయి. అందులో 80% ఈ లింగ పెరుగుదల గురించి చాలా మంది అడుగుతున్నారు. సో అది మానసికంగా వాళ్ళనే కాకుండా పెళ్ళైన తర్వాత భార్య ముందర కానివ్వండి, ఫ్రెండ్స్ ముందర కానివ్వండి, వాళ్ళను ఒక రకమైనటువంటి స్టేజ్కి అది తీసుకెళ్ళిపోతుంది. వాళ్ళు ఆస్తి పరంగా, డబ్బుల పరంగా ఎన్ని ఉన్నా కూడా ఒక లోపం అనేది వాళ్ళను అది ఎత్తి చూపుతుంది. ఆ లోపం అనేది సరిపూడ్చడం కొరకే మీ చిట్కా తీయడం అనేది జరుగుతుంది. సో దయచేసి అందరూ అర్థం చేసుకోగలరు. సో ఆ చిట్కా ఏంటి, ఓకే, ఆ పెరగడానికి ఇంకొక విషయం గుర్తుపెట్టుకోండి. కొంతమంది, నేను కించపరచడం అనేది నా ఉద్దేశం కాదు, కొంతమంది హైట్ తక్కువగా ఉంటారు, అంటే కొంచెం చిన్నగా ఉంటారు. అంటే కొంత ఏజ్ పెరిగినా కూడా వాళ్ళు వ్యక్తి చిన్నగానే ఉంటారు, పక్కగా ఉంటారు. అలా ఉన్నప్పుడు వారికి కొంచెం పొడవైన లింగం కావాలి అని అంటే కొంత కష్టమనే చెప్పవచ్చు. ఓకే, హైటు పర్సనాలిటీ ఉండి చిన్నగా ఉంటే కనుక మనం దానికి రిజల్ట్ అనేది చాలా తొందరగా వస్తుంది. చిన్నగా ఉండి లావుగా ఉన్న వారికి పెరగాలి అని అంటే మాత్రం కొంచెం టైం పడుతుంది. ఓకే, అది 6 నెలలు కావచ్చు, 7 నెలలు కావచ్చు, ఎన్ని రోజులు కావచ్చు. సో రిజల్ట్ అనేది ఉంటుంది. కానీ అది నేను చెప్తున్నా కదా, ఆ వ్యక్తి యొక్క శరీర తత్వాన్ని బట్టి ఈ మందులు అనేది తొందరగా మీకు దాని యొక్క పరిణామం అనేది చూపిస్తుంది. ఓకే, సో ఫ్రెండ్స్, మీరు అర్థం చేసుకోగలరు. ఇక మనము ఆలస్యం చేయకుండా ఆ చిట్కా ఏంటో మనం తెలుసుకుందాము. మొదటగా కొద్దిగా పాదరసం తీసుకోండి. దీని పాదరసాన్ని చాలా మంది అడుగుతున్నారు, పాదరసం చాలా హార్మ్ఫుల్ కదా, అది లింగానికి రాస్తే ఏం ఎఫెక్ట్ పడదా అంటే, పాదరసాన్ని పాదరసంగా మొత్తం మనం లింగానికి రాయము, దానిని శుద్ధి చేయాలి. ఓకే, శుద్ధి చేయడానికి ఒక ప్రాసెస్ అని ఉంటుంది. శుద్ధి చేసిన పాదరసం కూడా దొరుకుతుంది. ఓకే, అలాంటి తీసుకోవడం వల్ల మన శరీరానికి తాగినా కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఓకే, సో ఆ పాదరసాన్ని శుద్ధి చేసి ఇప్పుడు శుద్ధ పాదరసాన్ని తీసుకొని దాంతో పాటుగా, ఓకే, మీరు మార్కెట్లో పాదరసం కొనేటప్పుడు అడగండి ఇది శుద్ధ పాదరసమేనా కాదా అని. ఓకే, అలా శుద్ధ పాదరసాన్ని తీసుకొని ఇప్పుడు నెక్స్ట్ చెప్పే ఐటమ్స్ తోటి మెత్తగా దంచి దాని యొక్క లక్షణాల్ని చంపివేసి వాటిలో అంటే విమడేలాగా మనం చేయాల్సి ఉంటుంది. సో దానివల్ల దాని లక్షణాలు అనేది నేరుగా శరీరం మీద పడదు అన్నట్టు. ఓకే, సో అది మీరు గుర్తుపెట్టుకోండి. చాలా మంది మాకు ఈ కామెంట్ రాశారు పాదరసం డేంజర్ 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 అని. సో వాడే విధంగా వాడితే విషం కూడా మనకు విరుగుడుగా పనిచేస్తుంది. ఓకే, సో గుర్తుపెట్టుకోండి. సో కొద్దిగా పాదరసం తీసుకోండి. ఓకే, తర్వాత కొద్దిగా అంటే ఒక 10 చుక్కలు అంతే. దీన్ని మీరు చూస్తున్న పన్నేరు దుంప అంటారు. ఈ పన్నేరు దుంపను మనం సహజంగా దొరకడం అనేది కొంచెం కష్టమే. అయితే దీనికి ఆల్టర్నేట్గా ఈ పన్నేరు దుంపనే అశ్వగంధ పౌడర్గా మార్కెట్లో మనకు లభిస్తుంది. ఇది చాలా ఆయుర్వేదిక్ షాపులలో దొరుకుతుంది. ఓకే, సో ఈ అశ్వగంధ పౌడర్ని కూడా ఒక 50 గ్రాముల నుంచి 100 గ్రాముల వరకు తీసుకోండి, లేదంటే 50 గ్రాములు తీసుకోండి. మీకు ఖచ్చితంగా కొలత చెప్తాను, 50 గ్రాములు తీసుకోండి. ఓకే, దాంతోపాటుగా పసుపు ఒక 50 గ్రాములు. దీన్ని మీరు చూస్తున్న కండ చక్కెర అంటారు. చాలా భాషల్లో అంటే ఒక్కొక్క భాషలో ఒక్కొక్క రకంగా దీన్ని పిలుస్తూ ఉంటారు. కొంతమంది దీన్ని నవ్వుబోతు అని పిలుస్తారు, కొంతమంది పటిక బెల్లం అని పిలుస్తూ ఉంటారు. ఇది కొద్దిగా సరిపడంత, అంటే ఇది కూడా ఒక 50 గ్రాములంత తీసుకొని, ఓకే, ఇవన్నిటిని మెత్తగా నూరి నీటిలో వేసి మెత్తగా నూరండి. ఓకే, మెత్తగా అంటే మెత్తగా నూరాలి. ఓకే, బాగా నీటిలో వేసి బాగా నూరిన తర్వాత ఇది లింగం పైన కనుక లేపనంలాగా ఒక 5 నుంచి 10 నిమిషాలు రాసి, ఓకే, కొద్దిసేపు అయిన తర్వాత తీసివేయండి. ఓకే, తీసివేస్తే సరిపోతుంది. చాలా మంది అడుగుతున్నారు మేము ఇది వేసిన తర్వాత అప్పుడు మేము రతిలో పాల్గొనొచ్చా పాల్గొన, అది మీ ఇష్టం బాస్. కడిగిన తర్వాత మీరు ఏ విధమైన చేసుకోవచ్చు. ఓకేనా, చేయొద్దు అనే రూల్ అనేది ఏం లేదు. కాకపోతే మీరు ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోండి, ఈ ప్రాసెస్ అంతా జరగడానికి కనీసం 3 నుంచి 4 నెలల సమయం మాత్రం పక్కా పడుతుంది. ఓకే, ఏది కానీ ఇన్స్టెంట్గా 5 రోజుల్లో 10 రోజులనే పొడుగ్గా కావు. మీరు దీన్ని రెగ్యులర్గా వాడడం వల్ల మీకు రిజల్ట్ అనేది ఉంటుంది. అండ్ దీంతోపాటు మీకు ఎరెక్షన్ కానివ్వండి, మీకు సంబంధించినటువంటి శుక్ర అంటే వీర్య బలం కానివ్వండి, అన్నీ కూడా పెరుగుతాయి. ఓకే, దాంతోపాటు అన్నీ కూడా పెరుగుతాయి. ఓకే, కాబట్టి ఇది చాలా అద్భుతమైన మెడిసిన్ మనం తయారు చేసుకొని వాడవచ్చు. దీనిలో ఎలాంటి ఎఫెక్ట్ అనేది అంటే సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. అంతేకాకుండా చాలామంది అడుగుతున్నారు మీరే నేరుగా తయారు చేసి అమ్మవచ్చు కదా అని. మేము చెప్పే చిట్కాలు మాత్రమే బాస్. మీ తీవ్రత అంటే మీకు చెప్పే కదా, మీ సమస్య కనుక తీవ్రంగా ఉంటే డాక్టర్ని కాంటాక్ట్ చేయండి. మా వద్ద కూడా దీనికి సంబంధించినటువంటి ఆయిల్ అనేటివి ఉన్నాయి. డాక్టర్ గారు వీటిని అన్ని రకాల అంటే మనకు సరిపడంటే అన్ని రకాల మూలికలు వేసి, ఇవే కాకుండా ఇంకా చాలా రకాల మూలికలు ఉంటాయి. ఆ మూలికలు అన్నింటిని వేసి వాటి అన్ని శుద్ధి చేసి చాలా జాగ్రత్తగా వాటి నుంచి ఆయిల్ని తీసి అవి అమ్మడం జరుగుతుంది. చాలా మంది కూడా ఆర్డర్ చేశారు, చాలా మంది కూడా మేము ఆర్డర్ ద్వారా పంపిస్తున్నాము.
మీరు పంపిస్తారా లేదా అని డౌట్ మీకు అవసరం లేదు, ఎందుకంటే మేము ఇది చాలా జెన్యున్గా తీస్తున్నటువంటి ఛానల్ ఇది. ఓకే, మీకు చాలా మంది కూడా మమ్మల్ని కాంటాక్ట్ చేస్తున్నారు, వచ్చి కలుస్తున్నారు స్వయంగా కూడా. చాలా మంది కూడా ఆర్డర్ ద్వారా మెడిసిన్ కూడా తెప్పించుకుంటున్నారు. మా దగ్గర ఉన్న ఆయిల్ మీకు ఒక నెలకు సరిపడా ఆయిల్ మేము పంపిస్తాము. మీకు ఆ నెలకు సరిపడా ఆయిల్ తోటి కొంత రిజల్ట్ కనబడితే మళ్ళీ తిరిగి ఆర్డర్ చేయొచ్చు. ఆ నెలకు సరిపడా ఆయిల్ యొక్క కాస్ట్ వచ్చి 1000 రూపాయలు మాత్రమే. ఓకే బాస్, ఈ రోజులో 1000 రూపాయలు అనేది పెద్ద నథింగ్. బయటకు వెళ్ళినామంటే ఈజీగా 2-3 వేలు ఒడుస్తాయి. సో అందుకనే కేవలం 1000 రూపాయలు మాత్రమే తీసుకుంటాం. మేము దీన్ని పెద్దగా బిజినెస్గా కూడా చేయదలుచుకోలేదు. కాకపోతే మీకు చేయడము మీ వల్ల ఏమైనా ఇబ్బంది అవుతుంది అనుకుంటే నేరుగా మేము ఆయిల్ మీ వద్దకే పంపిస్తాం. మీరు కనుక మాకు ఆయిల్ పొందాలి అనుకుంటే డాక్టర్ గారిని కాంటాక్ట్ చేయండి. వారి యొక్క పేటిఎం నెంబర్, వాళ్ళ మొబైల్ నెంబర్ సేమ్ 8328561975. పేటిఎం ద్వారా కానీ, లేదంటే వారిని కాంటాక్ట్ చేసి వాళ్ళ అకౌంట్కి కానీ డైరెక్ట్గా అకౌంట్కి అయినా సరే మీరు 1000 రూపీస్ కనుక ట్రాన్స్ఫర్ చేసి దాని యొక్క స్క్రీన్ షాట్ని వాట్సాప్ ద్వారా డాక్టర్ గారికి పంపించినట్లయితే వారి ఎవరైతే పంపించారో వాళ్ళ అడ్రస్, ఆ అమౌంట్ పంపిన స్క్రీన్ షాట్ రెండు కనుక పంపించి మాకు మ్యాచ్ అయితే కనుక వారి యొక్క అడ్రస్కి 1-2 రోజుల్లోనే మేము తైలం అనేది కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది. మీకు దీని యొక్క రిజల్ట్ బాగుంది అని అనుకుంటేనే మళ్ళీ మీరు నెక్స్ట్ మంత్ 2 months 3 months కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. లేదు అంటే ఒకేసారి కూడా 3000కు ఒకేసారి కూడా మీరు 3 మంత్స్కి మీరు ఆర్డర్ పొంది వాడండి. ఓకే, సో చాలా మంది ఎంతో దూరం నుంచి కూడా వేరే వేరే రాష్ట్రాల నుంచి కూడా మాకు కాల్ చేస్తున్నారు, మా దగ్గర ఆర్డర్ తీసుకుంటున్నారు. చక్కని రిజల్ట్ కూడా ఉంటుంది. అంతేకాకుండా అన్ని రకాలైన అంటే శీఘ్రస్ఖలనం కానివ్వండి, అంగస్తంభనం కానివ్వండి, అన్నిటికి కూడా ఇప్పుడు నేను మేము పంపించే ఆయిల్ అనేది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఓకే, సో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పిన వీడియో మీకు ఎంతగా నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.